మనసులో ఉన్న మాటల్ని చెప్పాలంటే ధైర్యం కావాలి. అందులోనూ ఇస్తున్నది భారీ స్టేట్మెంట్లు అయితే ఇంకా ధైర్యం కావాలి. తెగిస్తే ధైర్యం వస్తుంది, కొన్నిసార్లు క్లారిటీ వస్తే ధైర్యం వస్తుంది. ఇప్పుడు మురుగదాస్కి వచ్చిన క్లారిటీ ఏంటి, ధైర్యం ఎందుకు?
సికిందర్ సినిమా ఫ్లాప్ కేవలం తన వరకే ఉంటుందంటే ఒప్పుకోనంటున్నారు డైరెక్టర్ మురుగదాస్. సికిందర్ విషయంలో తన మనసులో ఓ క్లారిటీ ఉందని, అయితే అది సిల్వర్ స్క్రీన్ మీదకు ట్రాన్స్లేట్ అయినప్పుడు దానిలో సోల్ పోయిందని, అందుకు రకరకాల రీజన్స్ ఉన్నాయంటున్నారు మురుగదాస్. తానే కాదని ఒకటి రెండు సినిమాలు ఫ్లాప్ అయినంత మాత్రాన పెద్ద దర్శకులకొచ్చే నష్టం ఏదీ లేదు అన్నారాయన. కొన్నిసార్లు కాన్సెప్ట్లు ఫ్లాప్ అయినంత మాత్రాన, స్క్రిప్ట్లు జనాలకు ఎక్కనంత మాత్రాన వచ్చే నష్టమేదీ లేదన్నారు. మరో మంచి సినిమాతో వాళ్లు ప్రేక్షకులకు కనెక్ట్ అవుతారని తెలిపారు. మిగిలిన భాషల వాళ్లతో పోలిస్తే కోలీవుడ్ డైరెక్టర్స్ చాలా అడ్వాన్స్డ్గా ఉంటారన్నారు మురుగదాస్. అందుకు ఎగ్జాంపుల్ చెబుతూ తమిళ దర్శకులు ప్రేక్షకుల్ని ఎడ్యుకేట్ చేయడానికి సినిమాలు చేస్తారని అన్నారు. అలా చేయడం వల్ల కొన్నిసార్లు సబ్జెక్ట్ హెవీగా ఉన్నట్టు అనిపించొచ్చు అన్నది మురుగ చెప్పే మాట. మురుగదాస్ చెప్పిన మాటల మీద ఇప్పుడు నెగిటివ్ కమెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. వందల కోట్ల సినిమాలు చేసి వినోదాన్ని పంచడం చాలామంది చేస్తారని అన్నారు. కానీ ప్రేక్షకుల్ని ఎడ్యుకేట్ చేయడం ముఖ్యమన్న ఆయన మాటలు మాత్రం తెగ వైరల్గా మారుతున్నాయి. సినిమాకు ఆడియన్స్ వచ్చేది వినోదం కోసమేనని, ప్రీచర్స్ ఎవరికీ అవసరం లేదని అంటున్నారు నెటిజన్స్.